Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం cabbage fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: క్యాబేజీ రెండు వందల గ్రాములు. ఈ క్యాబేజీని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరగంట పాటు నానపెట్టుకున్న పెసరపప్పు రెండు స్పూన్లు, కట్ చేసిన పచ్చిమిర్చి మూడు లేదా నాలుగు, అల్లం తురుము ఒక టీ స్పూను, పసుపు పావు టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, జీలకర్ర పావు టీ స్పూను, ఆవాలు పావు టీ స్పూను, నూనె రెండు స్పూన్లు, కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక పాత్రలో క్యాబేజీ తురుము వేసుకోవాలి. తగినన్ని నీరు పోసుకొని బాగా శుభ్రపరచుకోవాలి. తర్వాత నీటిని వార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నని మంట మీద పోపు దినుసులను ఇరవై సెకండ్ల పాటు చిటపటలాడనివ్వాలి. తర్వాత ఒక టీ స్పూను అల్లం తురుము మరియు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ పెసరపప్పును కూడా రెండు నిమిషాల పాటు వేయించాలి. పెసరపప్పు వేయడం వలన క్యాబేజీ ఫ్రైకి మంచి రుచి వస్తుంది. అలాగే వంట పరిమాణం కూడా ఎక్కువ అవుతుంది. తర్వాత క్యాబేజీ ముక్కలు మరియు పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. బాణలిలోని పదార్థాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. తర్వాత మంటను కొద్దిగా పెంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ క్యాబేజీ ముక్కలు పూర్తిగా కుక్ అయ్యేంత వరకు వేయించాలి. దీనికి దాదాపు నాలుగు నుంచి ఐదు నిమిషాల సమయం పడుతుంది.
తర్వాత చివరగా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉప్పు ముందుగా వేస్తే క్యాబేజీ ముక్కలలోని తేమ బయటకు విడుదలయ్యి cabbage fry మెత్తగా గుజ్జులా తయారవుతుంది. అందువల్ల ఉప్పును స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు వేసుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన cabbage fry తయారవుతుంది. దీనిని రైస్, చపాతీ మరియు పుల్కాలతో తినవచ్చు. ఈ రెసిపీని మీరు ఇంటి వద్ద ట్రై చేసి లైక్ చేస్తారనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్స్ రూపంలో మాకు పోస్ట్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.